తమిళ స్టార్ టీవీకే పార్టీ అధినేత విజయ్ అయితే గనక మొన్న రోజు మొన్నటి రోజు నిర్వహించినటువంటి ర్యాలీ తీవ్ర విషాదాన్ని నింపిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు అలాంటి ఘటనలు ఏది జరిగినా కూడా రాజకీయంగా కూడా అనేక విమర్శలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవైపు ప్రజల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదేవిధంగా రాజకీయ పార్టీ కాబట్టి ఇతర పార్టీల నుంచి, ప్రతిపక్ష పార్టీల నుంచి కూడా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు ఈ ఘటనలో అయితే కనుక కొన్ని కొంతమంది ప్రత్యక్ష సాక్షులు చెప్పినటువంటి వివరాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అసలు ఏం జరిగింది ఏంటి అని చూస్తే కనుక <clears throat> Vijay చేసిన కొన్ని పనులు కూడా ఈ యొక్క ప్రమాదానికి కారణమని ప్రత్యక్ష సాక్షులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, ప్రస్తుతం తమ ప్రియమైన వారిని కోల్పోయిన కుటుంబాలన్నీ కన్నీరు మున్నీరు అవుతున్నాయి. విజయ్ ర్యాలీలో ముఖ్యంగా ఈ ప్రమాదం జరగడానికి విద్యుత్ అంతరాయం ఒకటి కారణమైతే అకస్మాత్తుగా జనసమూహం పెరిగిపోయింది అంటున్నారు. అంతేకాకుండా ఇరుకైన స్థలంలో ఈ యొక్క సభ అవన్నీ జరగడం వల్ల ఈ ప్రమాదం జరిగిందన్నారు. నిజానికి చెప్తే పోలీసు పర్మిషన్ అయితే పదివేల మందికే ఉంది, కానీ అక్కడ యాభై వేల మందికి పైగా ఆ ప్రచార సభకు అయితే కనుక రావడం జరిగింది. అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్తుంది ఏంటంటే, ఈ టీవీకే అధినేత విజయ్ ఏడు గంటలకు వచ్చేసరికి జనసమూహం బాగా పెరిగిపోయిందని, ఆయన ప్రచారం బస్సుతో మరికొంతమంది యాడ్ అయిపోయారు. అప్పటికే అక్కడ ర్యాలీ సభలో అయితే కనుక చాలామంది ప్రజలైతే ఉన్నారు. ఈయన బస్సుతో, విజయ్ వచ్చే బస్సుతో మరికొంతమంది అక్కడ యాడ్ అయిపోయారు. అయితే ఆ సమయంలో చాలా మంది ఏం చేశారంటే చెట్లు ఎక్కేయడం, కరెంట్ స్తంభాలు ఎక్కడం, ఆ ఇళ్ల పైకప్పులు కూడా ఎక్కేసినట్లుగా ప్రత్యక్ష సాక్షులు అయితే వెల్లడిస్తున్నారు. ఈ సమయంలో మరి ఆ చెట్లు ఎన్ని ఎక్కేస్తున్నప్పుడు కరెంట్ షాక్ ఎవరికి కొట్టకుండా కూడా అధికారులు అయితే విద్యుత్ అయితే కట్ చేశామని చెప్పారు. కట్ చేసినట్టు చెప్తున్నారు. ఇక విజయ్ రాగానే ప్రజలందరూ కూడా ఒకరినొకరు తోసుకోవడానికి ప్రయత్నించడం, విజయ్ దృష్టిని ఆకర్షించాలని కొంతమంది చెప్పులు కూడా విసిరారని చెప్తున్నారు. ఇక చెట్లు, విద్యుత్ స్తంభాలు ఎక్కిన వారిలో కొంతమంది అక్కడి నుంచి జారిపోయి కింద ఉన్న కాలువల్లో పడిపోయారు, కొంతమంది స్పృహ కోల్పోయారని చెప్తున్నారు. అయితే వీరికి సహాయం చేయడానికి వచ్చిన అంబులెన్సులు కూడా ఈ జన సమూహాన్ని, అంటే మొత్తం దిగ్బంధనం అయిపోయింది కదా, అంబులెన్సులు కూడా లోపలికి రాలేకపోయాయి. ఇది అంతా కూడా ఒక ప్రత్యక్ష సాక్షులు కొంతమంది ఉండడం అయితే అక్కడ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా అలాంటప్పుడే ఈ అంబులెన్సులు లోపల రావడానికి అది కూడా పోలీసులు జన సమూహాన్ని చెదరడం స్వల్పంగా లాఠీ చార్జ్ కూడా చేశారంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే విజయ్ తన దారిని తను డైరెక్ట్గా సభలోకి వెళ్ళిపోయి ఉన్నట్లయితే కనుక ఇంత తొక్కిసలాట జరగకపోను. విజయ్ బస్సు మించి చేతులు ఊపడం వల్ల, చేతులు ఊపుతూ వెళ్ళడం వల్ల ఏంటంటే ఆ విజయ్ బస్సును అనుసరించి చాలామంది వెనకాలే ఈ ర్యాలీ అంతా కూడా చాలామంది అనుసరించి వెళ్ళడం వల్ల ఇంకా తొక్కిసలాట ఎక్కువైపోయిందని అయితే చెప్తూ ఉన్నారు. అయితే విజయ్ కనీసం ప్రజల అరుపులు, చాలామంది కేకలేసి పడిపోయినప్పుడు చాలామంది కేకలేస్తుంటారు, అరుపుల్ని పట్టించుకోలేదు అని అయితే కొంతమంది చెప్తూ ఉన్నారు. అంటే గోళ్ళ వినిపించిందా వినిపించలేదా మరి అయితే అక్కడ నాయకుడు దృష్టిలో మరి అన్ని పట్టించుకోవాల్సి ఉంటుంది, కానీ మరి అతనికి వినబడిందా లేదా అనేది మరి తెలియని విషయం. అయితే ప్రజల అరుపుల్ని పట్టించుకోలేదని కొంతమంది చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూస్తే ఘటన జరిగిన తర్వాత నా హృదయం ముక్కలైందని చెప్పేసి విజయ్ ప్రకటించారు. అదేవిధంగా చనిపోయిన వారికి టీవీకే పార్టీ తరపు నుంచి అయితే ఇరవై లక్షల పరిహారం, గాయపడిన వారికి రెండు లక్షల నష్టపరిహారం అయితే ప్రకటించడం జరిగింది.